ఓంకారం ఎందుకు చేయనో చెప్తా. ఓం ఆద్య వేద ప్రతిపాద్య. వేదాల కంటే ఎక్కువ ఎవరికి తెలియదు. ఈ వేదాలు చెప్పినాయి అని చేసుడు. మరి అనుభవం నుంచి ఒక మాట కూడా చెప్పాలి కదా. అనుభవం ఏంది అంటే మీకు చెప్తా ఒక మాట వినండి. మీకు కోపం వస్తే ఎంతసేపటికి తక్కువ అవుతుంది? కోపం వస్తే మీకు కనీసానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు కూడా ఉంటుంది. కొన్ని రోజులైతే బాగా రోజులు ఉంటుంది, ఇక అసలు తగ్గనే తగ్గది. మీరు ఓంకారం చేయండి, క్షణము లోపల తగ్గుతుంది, క్షణము లోపల తగ్గుతుంది. ఓంకారం జపం చేయండి, ఎక్కువ చేయండి, సాధ్యమైతే మీరు అంతర్ముఖమై చేయండి, తప్పకుండా తగ్గుతుంది. మీకు కామ వికారం వస్తే ఎప్పుడు దొరుకుతుంది? ఇక కొందరైతే జీవితాలు పాడు చేసుకుంటారు ఆ కామంతో, తిరుగుతూ ఉంటారు, అదే దినం దినము రాత్రి అదే విచారం. అది ఓంకారం చేయండి, తప్పకుండా తగ్గుతుంది. ఏమైంది ఏంటి, బ్రహ్మ లోపల లీనం చెప్తుంది. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ యా వ్యవహారం మామనుస్మరన్. ఆ ఓంకారాన్ని మనం జపం చేసినట్టయితే మన బ్రహ్మ లోపల కల్పిస్తుంది. అందుగురించి ప్రతిరోజు నేను యోగా క్లాసులు మీకు చెప్తా, వినండి. ఓంకారంతో స్టార్ట్ చేయండి, ఓంకారం ఐదు సార్లు చేయండి. ఓంకారం చేస్తే మీకు యోగా తెలుస్తుంది. ఓంకారం తప్పకుండా చేయాలి. రోజు యోగా యోగా చేయడానికి ఓ ఓంతో స్టార్ట్ చేసి ఆ కపాలభాతి, అనులోమ విలోమ వగేరా యోగా ఉంటాయి. నేను రోజు ఒక వీడియో పెడతా, మీరు చూడండి, చెప్తా. హరి ఓం తత్సత్.